Nellore 54వ డివిజన్ జనార్ధన్ రెడ్డి కాలనీలో షాదీ మంజిల్ నిర్మాణ పనులకు రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆదివారం సాయంత్రం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి భూమి పూజ చేశారు. ఇందుకోసం కోటి రూపాయల చెక్కును నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ కి ఎంపీ మంత్రి సంయుక్తంగా అందజేశారు. షాదీ మంజిల్ నిర్మాణానికి సహకరించిన మంత్రికి ఎంపీకి ముస్లిం సోదరులు ధన్యవాదాలు తెలిపారు. ప్రజా నేతలకు మంచి జరగాలని ముస్లిం పెద్దలు దువా చేశారు. షాదీ మంజిల్ నిర్మాణానికి 50 లక్షల రూపాయల విరాళం ఇచ్చి మాట నిలబెట్టుకున్న మంత్రి అని అన్నారు. అన్ని హంగులతో సర్వాంగ సుందరంగా అక్టోబర్ లోపు షాదీ మంజిల్ పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, joint collector Karthik, deputy mayor Tahseen, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ తదితరులు పాల్గొన్నారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మరియు వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన 54 డివిజన్ పుర ప్రముఖులకు, మీడియా పర్సన్స్ అందరికీ నమస్కారాలు. ఈరోజు నిజంగా చాలా చాలా సంతోషం ఉంది. ఎందుకంటే 2014-19లో ఈ యొక్క జనార్దన్ కాలనీలో 54 డివిజన్లో అనేక కార్యక్రమాలు చేసాం. రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, అనేక వర్క్స్. అయితే ఎవరు నేను అడగలే అప్పుడు 2014-19లో ప్రత్యేకంగా నేను ఎవరు అడగల. నేను 14-19లో 2014లో నెల్లూరులో కంటెస్ట్ చేయాల, ఎక్కడా కంటెస్ట్ చేయాల, రాష్ట్రంలో ఎక్కడా కంటెస్ట్ చేయాల. కానీ ఒక మంత్రిని అయ్యా. జనరల్గా ఎక్కడైనా కంటెస్ట్ చేస్తే ఎవరి దగ్గర అయితే ఓట్లు తీసుకొని గెలుస్తారో వాళ్ళకి సర్వీస్ చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యేది. ఈరోజు మళ్ళీ కంటెస్ట్ చేస్తాను, గెలిచాను, ఈరోజు నా బాధ్యత. కానీ 2014-19లో నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఒక నైతిక బాధ్యతగా ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగి, గౌరవ నారా చంద్రబాబు అడిగి 5,250 కోట్లు తెచ్చి నెల్లూరులో ఉన్న 54 డివిజన్ డెవలప్ చేశాను. ఆ రోజు జనార్దన్ కాలనీ ఇవన్నీ చూస్తే భయంకరంగా ఉండేవి. అప్పుడు జహీర్ గారు మరియు ఇక్కడ ఉన్న పెద్దల రోజు వాళ్ళందరూ యాక్చువల్గా అడిగా, ఏం కావాలంటే సార్ రోడ్లు డ్రైన్స్ లేవంటే ఏది కావాల్సింటే చేయమని చెప్పి అధికారులకి. ఎందుకంటే ఫండ్స్ తీసుకొచ్చాను, వాటితో చేయించాను. ఈ షాదీ మంజిల్ ఏదైతే ఉందో ఆ రోజు యాక్చువల్గా అడిగారు, సార్ ఇక్కడ ఉన్న వాళ్ళకి పేదలు నిరుపేదలు అందరూ ఉండేది, వాళ్ళు ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే ఒక మంచి షాదీ మంజిల్ లేదంటే ఆ రోజు అప్పటికప్పుడు యాక్చువల్గా శాంక్షన్ చేసి టెండర్ పిలిచి కన్స్ట్రక్షన్ కూడా కాలమ్స్ గ్రౌండ్ ఫ్లోర్కి లేసినాయి. 6 ఏళ్ళు అయిపోయింది, 6 సంవత్సరాలు. రేపు 12వ తేదీకి ఆల్మోస్ట్ 6 సంవత్సరాలు. కానీ గత ప్రభుత్వం కోటి రూపాయలు ఖర్చు పెట్టుంటే అది అయిపోయిండేది, 1 కోటి రూపాయలు.
1 కోటి రూపాయలు ఖర్చు పెట్టుంటే జనార్దన్ రెడ్డి కాలనీ చక్కటి షాదీ మంజిల్ వచ్చేది. ఎంతోమంది పేదలు, నిరుపేదలు ఏదైనా పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్లు కావచ్చు, ఏ చేసుకోవాలో చక్కగా చేసుకునేవాళ్ళు. కానీ దాని జోలికి పోలా, దాన్ని సాడిజం అంటారు, ఒక సాడిజం. సో వాళ్ళు చేశారు కాబట్టి మనం చేయకూడదు. అలా గత ప్రభుత్వం పరిపాలన అంతా జరిగింది. రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీల పరిపాలన ఇదే విధంగా జరిగింది. ఇదే విధంగా నేను నెల్లూరులో 2-3 స్టార్ట్ చేశాను. సుందర్ డీలక్స్ పక్కన, సుందర్ డీలక్స్ వెనకాలంతా స్లమ్ ఏరియా ఉంది. జగదీ కాలనీ చిన్న, అందరికీ 10 అడుగులు 6 అడుగులు ఉండే. ఒకరోజు నేను అడిగినప్పుడు అడిగారు, సార్ మాకు కమ్యూనిటీ హాల్ కట్టించండి, మేము డబ్బులు ఎత్తించలేకపోతున్నాం, ఏదైనా ఫంక్షన్ ఉంటే ఇబ్బంది పడుతున్నాం అంటే, ఆ పక్కన ఒక చిన్న సైట్ ఉంది, అప్పటికప్పుడు ఆర్డర్ చేశాను. ఇమీడియట్గా ఇక్కడ ఒక 3 ఫ్లోర్లు కట్టమని టెండర్ పిలిచాం, కాలమ్స్ పైకి లేసినాయి, కానీ అది కూడా వదిలేశారు. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పా, రేపే దాన్ని టెండర్ పిలిచి ఇమీడియట్గా ఒక 15 రోజుల్లో మళ్ళా అక్కడ శంకుస్థాపన చేయమని. దాన్ని చేసింటే ఆ కాలనీలో వాళ్ళందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు. ఈ కాలనీ, ఈ జగతిల కాలనీలో ఇది కంప్లీట్ అయింటే ఎంతమంది బెనిఫిట్ అయ్యేది. కానీ అయితే ఈ ప్రభుత్వం మళ్ళా తిరిగి వచ్చేటప్పటికి ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఖజానా పూర్తిగా ఖాళీ చేశాడు. 10 లక్షల కోట్లు అప్పు చేశాడు. ఇంత ఇంత కాదు. ఆ అప్పు ఎవరు తీరుస్తున్నారంటే మీరే తీరుస్తున్నారు. ఇప్పుడు మీరు కట్టే ట్యాక్సీలు తీరుస్తున్నారు, ఇంకెలా వస్తుంది? ప్రభుత్వంలో ఒక ప్రభుత్వం అప్పు చేస్తే మరో ప్రభుత్వం తీర్చాలంటే, మేము ఎలక్షన్ అప్పుడు 24లో మేము తిరుగుతూ యాక్చువల్గా ఆ రోజు జహీర్ గారు అడిగారు ఇలా ఆగిపోయింది సార్ ఇదంటే, అప్పుడు నేను వేమిరెడ్డి ప్రభాకర్కి అవుతున్నాను, సార్ మన ఇద్దరు
వర్షం వస్తుంది, ఒక పక్క జనాలు మొబిలైజేషను, ఊర్లకు బస్సులు పంపాలా, రకరకాలు మీకు తెలుసు కదా. దాదాపు నాకు తెలిసి ఆ రోజు ఆ గ్రౌండ్లో కాకుండా 6-7 కిలోమీటర్లు జనాలు నిలిచిపోయారు. బస్సులు ఎక్కడెక్కడ నిలిచిపోయినాయి అంటే చేరలేక చాలామంది వెనక్కి తిరిగి వచ్చారు. అది జనం కాదు, కానీ ఈ జనం అనేది కార్యకర్తలు వాళ్ళు సొంత డబ్బుతో చాలామంది కూడా వచ్చారు. అంటే ఈ పార్టీకి ఉండే స్ట్రెంత్ ఏంది కార్యకర్తలు. దాంట్లో ఒక స్ట్రక్చరు, ఆ స్ట్రక్చర్ చూస్తే ఇటువంటి మంత్రులు, ఈ మంత్రులు నేను ఇప్పుడే వాడాను కదా, మళ్ళీ వాడదలుచుకోవాలా, వాళ్ళకి టైం లేదు.
భోజనం చేశారా? లేదు, ఏం లేదు, మన పని. నన్ను కూడా ఆ కమిటీలో వేసి ఉంటే నేను కడపకి రెండు సార్లు పోయాను. నేను పోయి చూసి మనకి ఇక్కడ అసలు పనిచేసే వస్తు కూడా లేదు. ఎందుకంటే వీళ్ళందరూ దాదాపు ఏం చేయాలో పర్ఫెక్షన్తో మొత్తం అంతా ఆల్రెడీ వాళ్ళ ప్లానింగ్ వాళ్ళది చేస్తున్నారు. ఇవన్నీ ఒక పక్క జరుగుతుంటే ఒక పక్క ముఖ్యమంత్రులు డైరెక్ట్గా మళ్ళీ మంత్రులతో మీరు ఇది చేశారా అంటే ఆయన ఫాలో అప్ చేయండి అంటే పార్టీలో ఎంత క్రమశిక్షణ ఉందో, అంటే మీరు ఇది చేశారా, ట్రాన్స్పోర్ట్ ఎట్లా చేశారు, ప్రతి ఒక్కడు ముఖ్యమంత్రులు. నేను పాత గవర్నమెంట్లో కూడా నాకు ఆ పాత ముఖ్యమంత్రి కూడా ముఖ్యం. ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమంలో కనీసం మీరు ఇది చేయండి అని ఫలాంది అని ఏముండేది లేదు. ఇంకో కార్యక్రమం జరగాల మీరు చూసుకోండి అంతే. ఒక సిస్టమ్ లేదు, ఒక పద్ధతి లేదు. ఆ ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే చేయడం, లేదంటే వదిలేయడం, జరిగింది అయిపోయింది అంతే. అంటే ఇక్కడికి అక్కడికి సిస్టమ్స్ కూడా. సో మనం అందరం కూడా ఈరోజు చాలా సదృష్టం కూడా, ఎందుకంటే ఇటువంటి మంత్రులు మనకి నా పక్కన ఉండడం నాకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే నాకు పనిచేయాలా, అభివృద్ధి అనేది కనపడాలా, సంక్షేమం అనేది ఉండాలా, ఇవన్నీ ఎవ్వరు కూడా చెప్పబడలేదు. ప్రతి నిమిషం కూడా ఆ ఆలోచనలోనే మన మంత్రివర్యులు నారాయణ గారు ఉంటారు. సో మీ అందరి అదృష్టం, మీరందరి మంచి మెజారిటీతో సార్ని.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.